ఫ్రెండ్స్, మాట్లాడకుండా కదలకుండా కళ్ళు అప్పగించి ఈ వీడియోని ఒక 2 నిమిషాలు చూడండి సార్. ఆ తర్వాత మీకు ఏమి మీ మనసులో ఏమి తోచుతుందో అది చెప్పండి సార్, ప్లీజ్. నా గుండె అయితే వీక్ అయిపోయింది సార్. చూడండి, వీడియో చూడండి, తర్వాత మాట్లాడదాం. ఆ ఆడకూతురు తాగే నీళ్ల కోసం ఎండిపోయిన బావిలోకి ఒక దారం, అంటే లావుపాటి చాంతాడు ఏదో అంటారు కదా, ఆ లావుపాటి దారంతో కాదండి, దారం కూడా పట్టుకోలేదు ఆవిడ. ఇప్పుడు ఇచ్చారు ఎవరో పైనుంచి. చూడండి, నేను డిస్క్రైబ్ చేయటం ఎందుకు, నేను చెప్పడం డిస్టర్బ్ చేయడం, మీరే చూస్తే మీకు అర్థమైపోతుంది మొత్తం. ఈ వీడియో యొక్క సోర్స్ మూలం x.com, posted by ANI.
ఆ బావి ఎంత లోతుందో చూడండి, పైనుంచి కిందకి. అది కూడా ఎండిపోయిన బావి, పాడు పడిపోయి ఎండిపోయిన బావి. ఏదో కొంత నీళ్లు ఏదో ఊట ఉండేటట్టుంది. దానికోసం ఆ ఆడకూతురు ఒక దారం పట్టుకొని దిగిందండి. పైన మగాళ్ళంతా వేడికి చూస్తున్నారు ఎదవలు. ఆడకూతురు బావిలో కష్టపడి దిగుతుంటే మగాళ్ళు పైనుంచి గట్టు నుంచి వేడికి చూస్తున్నారు. చూడండి చూడండి. ఈ పట్టణాల్లో ఉండే ఆడవాళ్ళకి కష్టాలంటే ఏం తెలుసండి. చూడండి, ఈ క్లిప్పింగు ఒక రూరల్ మహారాష్ట్ర ప్రాంతంలోది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా వీడియో. మాటలు లేవండి, నాకైతే మాటలు లేవు. మనసు చాలా బాధతో మౌనమైపోయిందండి, మూగపోయింది. చూశారు కదా మిత్రులారా, మీరు మీకేమనిపిస్తుంది? My God, ఇది x.comలో ANI ఒక న్యూస్ ఛానల్ పోస్ట్ చేసింది. This is women facing hardship in their quest to get water, drinking water for daily use amid water crisis in Borichiwari village of Taluk Peth in Nashik district. ఏమంటారు సార్? ఇదండి పరిస్థితి సమ్మర్లో.
రూరల్ ఇండియాలో ఆడవాళ్ళు, ఆడకూతుర్లు పడే బాధ ఈ ఒక్క వీడియో చాలండి చెప్పటానికి. మీరేమంటారు? మీ చేతనైన సహాయం ప్రతి ఒక్కరూ చేద్దామండి, చేయండి. మీకు ఏది ఇష్టమో ఆ విధంగా ఏదో కాస్త కూస్తో ఒక నోటి మాట, లేకపోతే ఒక చేతనైన సహాయము చేయొచ్చు కదా. It's a nature's fury. And ఈ బోరేచెల్లి విలేజ్, బోరేచివారి village is located in the district highest ground water exploited region due to water intensive crop like sugar cane. Sugar cane crop water intensive క్రాపే అక్కడ ఆ డిస్ట్రిక్ట్లో. కాబట్టి గ్రౌండ్ వాటరు సక్ చేసేస్తారండి బోర్వెల్స్ అవి ఇవి పెట్టి. అవి కాకుండా ఈ లారీ ట్యాంకర్ల ద్వారా వాటర్ అమ్ముకోవడం, గ్రౌండ్ వాటర్ సక్ చేసి. ఈ ఆడకూతుర్లు బాధ చూడండి. God save my sisters, please give them some relief. Okay అండి, God bless you all. Please, please like, subscribe and comment. FLAMES channel, Flames, Flames, Flames channel. Like, subscribe and comment. Thank you.